హలో యూట్యూబ్ మిత్రులారా నేను మీ సిరీ ఫ్రమ్ సిక్కోలు ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు రామ అని తలుచుకోగానే మనకు గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి ఎక్కడ రామనామం స్మరిస్తూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారని మన నమ్మకం ఆంజనేయ స్వామి సీతారాముల దాసునిగా రామభక్తునిగా విజయప్రదాతగా రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు హనుమంతుడు ఆంజనేయుడు బజరంగవలి మారుతి కేసరి నందనుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తారు కొన్ని ప్రాంతాల్లో హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి తిదిన జరుపుకుంటారు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ జయంతిని వైశాఖ మాసం బహుళ దశమి తిథిన జరుపుకుంటారు

రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో విజృంభిస్తూ లక్ష్మణ స్వామి పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ వార్తమైన రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు

విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు నిరంతవార దయాి వై సూచిందాత వై స్వామి కున్ మంత్రి వై స్వామి వాయుగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తన పుత్రుడ మహాసముద్రాన్ని దాటుకుంటే నీటిలో పడ్డ తన పేదవి ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు హనుమంతుడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాడ లోకంలోకి ప్రవేశిస్తారు పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనబుతులు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పడాడు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించింది

చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆదుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి శ్రీ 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 మహావీర బజరంగబలికి జై చూశారు కదా వీడియో చూడటానికి కన్నుల పండగ ఉంది కదా హనుమంతుని అమితమైన బలం అపార భక్తికి నిస్వార్థమైన సేవకు ప్రతీక అందుకే సాక్షాత్ రాముడు సైతం ఆయన సాయంతోనే విజయాన్ని అందుకున్నాడు ఆంజనేయ స్వామిని స్మరిస్తే చాలు జీవితంలో ఎదురయ్యే ఎలాంటి కష్టాన్ని అయినా భయాన్ని అయినా పోగొట్టే దైవం ఈ పవిత్రమైన హనుమాన్ జయంతి రోజున హనుమంతుణ్ణి ప్రార్థిద్దాం జై హనుమాన్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి